Hi friends, welcome to Telugu web plus. అసలైన మాహిష్మతి సామ్రాజ్యం ఇండియాలో ఎక్కడుందో తెలుసా? మాహిష్మతి సామ్రాజ్యం ఈ పేరు వినగానే ఇప్పుడు అందరికీ గుర్తొచ్చేది బాహుబలి సినిమా. మాహిష్మతి పేరు ఇప్పటివరకు ఎప్పుడూ వినకపోవడంతో ఇది సినిమా కోసం క్రియేట్ చేసిందని అంతా భావిస్తుంటారు. కానీ భారతదేశంలో ఒకప్పుడు మాహిష్మతి పేరుతో ఒక సామ్రాజ్యం ఉండేదనే విషయం చాలామందికి తెలియదు. ఒకప్పుడు మాహిష్మతి సామ్రాజ్యంగా పిలువబడే ఆ రాజ్యం ఇప్పుడు మహేశ్వర్గా పిలువబడుతుంది. మధ్యప్రదేశ్లోని మహేశ్వర్ పట్టణాన్ని పూర్వం మాహిష్మతి అని పిలిచేవారు. రామాయణ మహాభారతాల్లో ఈ మాహిష్మతి రాజ్య ప్రస్తావన ఉంటుంది. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఖార్గోన్ జిల్లాలో ఉంది. ఇండోర్ నుండి 91 కిలోమీటర్ల దూరంలో ఈ పట్టణం ఉంది. నర్మదా నది సమీపంలో ఉన్న సహస్రార్చన మందిరాన్ని దర్శిస్తే ఆ కాలం నాటి గోపురాలు, మందిరాలు ఆ కాలం నాటి గొప్పతనాన్ని తెలియజేస్తాయి. ఈ ప్రాచీన పట్టణాన్ని కార్తేయ వియార్జునుడు తన రాజ్యానికి రాజధానిగా చేసుకుని పరిపాలన చేసేవాడు. ఇప్పటికీ మహేశ్వర్లోని సహస్రార్చన దేవాలయంలో 11 అఖండ దీపాలు నాటి నుండి నేటికి వెలుగుతూనే ఉండడం విశేషం. 18వ శతాబ్దంలో రాజమాత అహల్యాబాయ్ హోల్కర్ తన భర్త మరణానంతరం మాహిష్మతి సామ్రాజ్యాన్ని నడిబొడ్డుగా చేసుకుని మాల్వదేశాన్ని పరిపాలించిందని సమాచారం. శివభక్తురాలైన అహల్యాదేవి ఎన్నో శివాలయాలను పునరుద్ధరించారు. వాటిలో గుజరాత్లోని ఉజ్జయిని, గయా తదితర ఆలయాలు ఉన్నాయి. మాహిష్మతి రాజ్యాన్ని అహల్యాదేవి తర్వాత నిషాద రాజ్యపు రాజు చేజిక్కించుకొని పరిపాలించాడు. కురుక్షేత్ర యుద్ధం అనంతరం ధర్మరాజు రాజ్యానికి రాజు అయిన తర్వాత మాహిష్మతి రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని యుద్ధం ప్రారంభించాడని, కానీ దాన్ని హస్తగతం చేసుకోలేకపోయాడని అంటుంటారు. రాజమాత అహల్య ఈ కోట నుండి అప్పట్లో పాలన సాగించారు. ఈ కోట ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఎంతో అద్భుతంగా ఉండడం మీరు చూడొచ్చు. మహేశ్వర్లోని కట్టడాలను చూస్తుంటే బాహుబలి సినిమాలోని mahishmati రాజ్యాన్ని చూసిన ఫీలింగే కలగడం గమనార్హం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.